కేటీఆర్ కామెంట్స్ కి మంత్రి కోమటిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. కాళేశ్వరం డబ్బులతో రెండు కోట్ల రూపాయలు గంగపాలు చేశారన్నారు. ఆ డబ్బులతో వేలాది ఇందిరమ్మ ఇండ్లు కట్టేవాళ్ళమని చెప్పారు. గత పాలకులు కమిషన్ల కోసం కకృతి పడ్డారన్నారు. ఇప్పటికైనా చేసిన తప్పులకు భాగ్యలక్ష్మి అమ్మవారికి క్షమాపణ అడగాలన్నారు.
నిరాతంగోరంగో విహరతి కనకయీ సమావర్ణే కర్ణే విశతి మనువర్ణే ఫలమిదం జనకో జానీతే జనని జపనీయ జపవిధౌ.
అంతకుముందు భాగ్యలక్ష్మి అమ్మవారికి మంత్రి కోమటిరెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
బోనాలు అంటే చాలా ప్రతిష్ఠితమైన పండుగ. భాగ్యలక్ష్మి అమ్మవారు అంటే ఇంకా ఎంతో పవిత్రమైన మహిమగల అమ్మవారు. ఈ సమయంలో తొమ్మిది సీట్లు డిపాజిట్ మూడవ స్థానానికి పోయి ఏడు సీట్లలో డిపాజిట్ పోయిన ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అడిగిన సమాధానానికి క్వశ్చన్కు నేను ఆన్సర్ చెప్పే అవసరం అంటావా? పదహారు సీట్లల్లా పోయింది. ఇక వాళ్ళు కూడా పార్టీ మీద ఆశ వదులుకున్నారు. అలాంటి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే ఈ పండుగ రోజు వాతావరణం ఖరాబ్ అవుతుంది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నా. మూడేళ్ల కింద ప్రాజెక్టు కట్టిండ్రు, డెబ్బై ఏళ్ళ కింద సాగర్ కడితే ఒక గీత పడలేదు, పాకరానంగా కడితే ఒకటి గీత పడలేదు. ఇది అందరూ కూడా నిపుణుల కమిటీ నేషనల్ మన ఎన్డిఎస్ఏ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. మాకు రిపోర్ట్ క్యాబినెట్ మినిస్టర్లు అందరికీ కూడా మాకు సర్క్యులేట్ చేసారు. ఇప్పుడు తాత్కాలికంగా రిపేర్ చేసినా ఈ ఫ్యూచర్లో ఈ మూడు బ్యారేజీలు కూడా ఉంటాయని గ్యారంటీ లేదని చెప్పి రిపోర్ట్ కాపీ కేటీఆర్ గారికి మధ్యాహ్నం ఇంటికి పోయిన తర్వాత కాపీ పంపిస్తాం. అది దేశ విదేశాలకు ఇచ్చిన ఎక్స్పర్ట్ రిపోర్ట్. అది అన్ని తప్పులు చేసి ఇవాళ దేవుని దగ్గర మీ ప్రశ్న అడగడం తప్పు. ఆ తప్పు అయిపోయింది మాది, పొరపాటున కట్టినాం, కమిషన్ కోసం కట్టినామా దేనికోసం కట్టినామా, పొరపాటు అయిందని చెప్పి తెలంగాణ ప్రజలకు తప్పైందని చెప్పి ఆ రెండు లక్షల కోట్లు ఇవాళ గోదావరిలో కలిపినట్టు అయింది. ఆ రెండు లక్షల కోట్లు ఉంటే ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కడుతుంటే.